మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో నటుడు Vijay Thalapathy ఒకరు. ఈయన Kollywood ఇండస్ట్రీలోనే కాకుండా సౌత్ సినీ ఇండస్ట్రీలోనే ఎంతో మంచి సక్సెస్ అందుకోవడమే కాకుండా ఎంతో మంది అభిమానులను కూడా సొంతం చేసుకున్నారు. ఇలా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్న విజయ్ రాజకీయాలలోకి Politics అడుగుపెట్టి పార్టీని స్థాపించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా నటుడు విజయ్ గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈయన గతంలో ఎంతో ఇష్టపడి కొనుగోలు చేసిన ఒక కారును తిరిగి అమ్మకానికి పెట్టారని సమాచారం. Thalapathy Vijay Rolls Royce Ghost ఒక సిరీస్ 1 మోడల్ కారును డీలర్షిప్ ద్వారా అమ్మకానికి పెట్టినట్లు సమాచారం. ఈ కారును 2012లో విజయ్ ఎంతో ఇష్టపడి తీసుకోగా ఇప్పుడు దాన్ని అమ్మడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ కారణం ఈయన కొనుగోలు చేసిన తర్వాత ఈ కారుకు పన్ను చెల్లించే విధానం గురించి ఎన్నో సందర్భాలలో లీగల్ ఇష్యూ ఎదుర్కోవడం జరిగింది. అయితే hero Vijay Rolls Royce Ghost series 1 కోసం డీలర్షిప్ 2.6 కోట్ల రూపాయలు కోట్ చేసింది. ఇప్పుడు ఈ ధర హాట్ టాపిక్ గా మారింది. ఇలా ఒకప్పుడు ఎంతో ఇష్టంతో కొనుగోలు చేసిన ఈ కారును తిరిగి అమ్మబోతున్నారనే విషయానికి తెలిసిన అందరూ షాక్ అవుతున్నారు. ఇలా ఇష్టమైన కారు అమ్మడానికి కారణం ఏంటనే విషయాన్ని కొస్తే తన పార్టీ కోసమే కారును తిరిగి అమ్మడానికి పెట్టారంటూ ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే ఇదే కాకుండా ఈయన గ్యారేజ్ లో Rolls Royce Ghost, Audi A8, BMW series 5, BMW X6 మరియు మినీ కాపర్తో కూడిన ఎన్నో ఖరీదైన కోట్ల విలువ చేసే కార్లు కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.